విశాఖలో కార్మికుల సమస్యలపై వామపక్షాల పార్టీలు ధర్నాకు దిగాయి. డిఆర్ఎం ఆఫీస్ వద్ద కమ్యూనిస్టు పార్టీ నేతలు ఆందోళన చేపట్టారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపేయాలని వారు డిమాండ్ చేశారు. ముఠా కార్మికులు, ఇతరత్రా కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను తక్షణమే కేంద్ర ప్రభుత్వం పరిష్కరించాలని అన్నారు. దేశవ్యాప్తంగా 13 వామపక్ష సంఘాలు ధర్నాలు నిర్వహిస్తున్నాయి. ఈ నేపథ్యంలో వామపక్ష నాయకులతో మా విశాఖ ప్రతినిధి Avatar Yadav face to face.
Visakhapatnam DRM office దగ్గర వామపక్షాలు ధర్నా నిర్వహిస్తున్నాయి. కార్మికుల సమస్యలపైన అయితే వాళ్ళు ఈ ధర్నా నిర్వహిస్తున్నారు. అసలు ఏ సమస్యలపై నిర్వహిస్తున్నారు వారిని అడిగి తెలుసుకుందాం.
వెనక్కి వెళ్ళాలి,
సార్, అసలు ఈ రోజు ధర్నా నిర్వహిస్తున్నారు, అసలు ఏ సమస్యల మీద ఈ రోజు ధర్నా నిర్వహిస్తున్నారు?
దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో ఆ విధానాలన్నీ రద్దు చేయాలి. ఈ రోజున దేశంలో సంపద సృష్టించే రైతులు, కార్మికులు వీళ్ళిద్దరికీ నష్టం చేసే విధానాల్ని మోడీ ప్రభుత్వం అనుసరిస్తుంది. ముఖ్యంగా స్టీల్ ప్లాంట్తో సహా ఇతర ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా అమ్మేస్తూ ఉన్నారు. ఆ ప్రభుత్వ రంగ సంస్థల అమ్మకం తక్షణమే ఆపాలి. అలాగే కార్మికులకు నష్టం చేస్తున్నటువంటి లేబర్ కోడ్స్ ఏవైతే ఉన్నాయో బ్రిటిష్ కాలం నుండి పోరాడి సాధించుకున్న 44 కార్మిక చట్టాల్ని ఈ రోజు 4 లేబర్ కోడ్స్ కింద మార్చి కార్మికుల్ని యాజమాన్యాల కింద, బానిసల కింద చేసే లేబర్ కోడ్స్ తీసుకొస్తున్నారు. ఆ 4 లేబర్ కోడ్స్ని తక్షణమే రద్దు చేయాలని, అలాగే ఏదైతే కనీస వేతనం అసంఘటిత రంగంలో పనిచేస్తున్న ఏ కార్మికుడికైనా కనీస వేతనం నెలకి 26,000 రూపాయలు తక్కువ లేకుండా చెల్లించాలని, అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా పిఎఫ్, ఈఎస్ఐతో కూడినటువంటి సమగ్ర చట్టం అమలు చేయాలని, అలాగే ఏదైతే స్కీమ్ వర్కర్లు ప్రభుత్వ స్కీముల్లో పనిచేస్తున్న ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్నం భోజనం పథకం, విఓఏ తదితర స్కీమ్స్లో వాళ్ళకి వీళ్ళందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వీళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని, ముఖ్యంగా స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు రైతులు పండించిన పంటలకి కనీస మద్దతు ధర ప్రకటించాలని, విద్యుత్ సంస్కరణ చట్టాన్ని రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తూ ఈ రోజున దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ఈ మోడీ నీ విధానాలు మార్చుకో, లేకపోతే భవిష్యత్తులో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజల్ని సమీకరించి ఉద్యమాలు చేస్తాం, సమ్మెలు చేస్తాం అని హెచ్చరిక చేసే విధంగా ఈ రోజున మన ఉద్యమం సాగుతూ ఉంది. కాబట్టి నరేంద్ర మోడీ తన విధానాలు మార్చుకోకపోయినట్టయితే కార్మిక వర్గాన్ని సమాయత్తం చేసి, రైతాంగాన్ని సమాయత్తం చేసి భవిష్యత్తులో దేశవ్యాప్త సమ్మెలకి, ఆందోళనకి సిద్ధం అవుతామని తెలియజెప్పడం కోసమే ఈ రోజు ఈ నిరసన ప్రదర్శనలు జరుగుతూ ఉన్నాయి.
స్టీల్ ప్లాంట్ సమస్య వచ్చేసరికి స్టీల్ ప్లాంట్ విషయాన్ని అయితే ఆల్రెడీ దాన్ని ప్రస్తుతానికి అది ప్రైవేటీకరణ ఆపామని కూడా చెప్తున్నారు. అసలు దీనిపైన ఎలా చూడొచ్చు?
స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేయము అని ఓ పక్క చెప్తూనే రాష్ట్ర ప్రభుత్వం మరో పక్కన దానికి ఇవ్వాల్సినటువంటి ముడి సరుకుని మొత్తం కూడా నిర్వీర్యం చేస్తూ ఉంది. ముడి సరుకులు ఇవ్వకుండా, జీతాలు ఇవ్వకుండా, వాళ్ళకి ఇస్తున్న అలవెన్స్లు ఇవ్వకుండా, కాంట్రాక్ట్ కార్మికులను తొలగించడం, పర్మనెంట్ కార్మికులను విఆర్ఎస్ పేరుతో ఇంటికి పంపడం, ఇటువంటి రకరకాల పనులు కుట్రలకు పూనుకుంటూ ఉండండి. మేము చెప్తున్నటువంటి ఏకైక డిమాండు స్టీల్ ప్లాంట్ని సెయిల్లో మెర్జ్ చేయాలి. కాకుండా ఎలాంటి పోరాటానికైనా పోరాటాలతో స్టీల్ ప్లాంట్ని సాధించుకున్నాం, అలాంటి పోరాటాలతోనే స్టీల్ ప్లాంట్ని కాపాడుకుంటాం అని చెప్పి తెలియజేస్తున్నాం.
చెప్పండి, అది కార్మికుల సమస్యలపైన అయితే పోరాడుతున్నారు. అసలు కార్మికులకు ఇప్పుడు సమస్యలు ఏంటి, ముఖ్యమైన సమస్యలు ఏంటి
కార్మికులు ముఖ్యంగా ఈ దేశంలో పోరాడి సాధించుకున్న 44 చట్టాలను రద్దు చేసి నరేంద్ర మోడీ 4 కోళ్లను తీసుకొచ్చి ఆ 4 కోళ్ల ద్వారా యాజమాన్యాలకి, కాంట్రాక్టర్లకి, బడా పారిశ్రామికవేత్తలకి తొత్తులుగా చేసి కార్మిక వర్గాన్ని ఈ భారతదేశంలో నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అంతేకాకుండా ఒక పక్క రైతాంగానికి నష్టదాయకం చేస్తున్నాడు. రైతు చట్టాలు, నల్ల చట్టాలు తీసుకొచ్చాడు. రైతాంగం సంవత్సరం పాటు ఢిల్లీలో ధర్నా చేసిన తర్వాత ఆ నల్ల చట్టాలు ఉపసంహరించామని చెప్పాడు తప్ప దొంగదారులు దాన్ని కూడా పెద్ద పారిశ్రామికవేత్తలకు కూడా వ్యవసాయ రంగాన్ని అప్పచెప్పాలని, రైతుల్ని, కార్మిక వర్గాన్ని తుదిపుట్టించాలని, ముఖ్యంగా ఈ దేశంలో అదాని పెద్ద కుంభకోణం చేసినాడు. అమెరికా కోర్టు అతను లంచాలు ఇచ్చాడని చెప్పాడు. వెంటనే అదానిని అరెస్టు చేయాలని చెప్పి ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
చెప్పండి? కూటమి ప్రభుత్వం అయితే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని మేము ఆపుతామన్నారు. అలాగే ఇప్పుడు వరకు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వకుండా కూడా జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి స్టీల్ ప్లాంట్ అంశం పైన ఏంటి ఇటువంటి
గత 4 సంవత్సరాలుగా స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని చెప్పి ఉక్కు కార్మికులు, ప్రజా సంఘం, అన్ని రాజకీయ పెద్ద ఎత్తున పోరాడుతున్నప్పటికీ ఈ రోజు కూడా మోడీ ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ ని అమ్మేస్తా, మూసేస్తామని ప్రకటన చేస్తుంది. కానీ ఎన్నికల ముందు ఈ ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం కానీ జనసేన కానీ ఈ స్టీల్ ప్లాంట్ మేము కాపాడుతామని చెప్పి హామీ ఇచ్చి ఈ రాష్ట్రంలో ప్రజల ఓట్లన్నీ తీసుకొని ఉత్తరాంధ్రలో మెజారిటీ స్థానాలు వాళ్ళు కైవసం చేసుకోండి అంటే Visakhapatnam స్టీల్ ప్లాంట్ కాపాడుతామని చెప్పి వాళ్ళు నమ్మకంతో ప్రజలు ఓట్లేస్తే ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తూ ఈరోజు పోలవరం అమరావతి అంటున్నారు. అంటే Visakhapatnam స్టీల్ ప్లాంట్ వద్దా? ఉత్తరాంధ్ర జీవనాడి ఇది. లక్షలాది మందికి ఆధారపడుతున్న స్టీల్ ప్లాంట్ 5,000 పెట్టుబడి పెడితే సుమారు 60,000 కోట్లు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ట్యాక్సులు కట్టాం. 32 మంది ప్రాణ త్యాగాలతో సాధించుకున్నాం. 16 మంది రైతులు 26,000 ఎకరాల భూములు త్యాగాలు చేశారు. ఇలాంటి బంగారు పోతలాంటిది రాష్ట్రాన్ని తలకొంది స్టీల్ ప్లాంట్ గురించి మీరు పట్టించుకోకుండా ఈ రోజు మీరు మోడీ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తూ మీరు విత్డ్రా చేసుకోవాలి, లేదంటే తక్షణం Visakhapatnam స్టీల్ ప్రభుత్వం కొనసాగించాలి, లేకపోతే శైలిలో కలుపుతామని చెప్పి మోడీ గారు ప్రకటన చేయించాలి. ముఖ్యమంత్రి గారు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ యొక్క స్టీల్ ప్లాంట్ కాపాడుకోకపోతే ప్రజలు పెద్ద ఎత్తున తిరగబాటు చేసి రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేస్తామని తెలియజేస్తున్నాం.
ఇది పరిస్థితి. ఏదైతే స్టీల్ ప్లాంట్ సమస్య అని, కార్మికుల సమస్యలు అని దాదాపు 9 సమస్యలతో దేశవ్యాప్తంగా 13.